హాయ్ అండి, నమస్తే. నేను Srilatha, Porankis garden and Porankis kitchen ఛానల్స్కి స్వాగతం. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, నేను ఇంతకుముందు ఇంట్లోకి ఎవ్రీ ఇయర్ నేను బాత్ పౌడర్ అలాగే హెయిర్ షాంపూ ఇవి రెండు చేసుకుంటూ ఉంటానండి. ఆ వీడియోస్ పెట్టినప్పుడల్లా అందరూ కూడా మా సెల్లింగ్ చేస్తారా అని అడుగుతూ ఉంటారు. అయితే నేను అది ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉండేదాన్ని. నేను ఇంట్లోకి మా పాప కోసం, మా ఫ్యామిలీ కోసం మాత్రమే నేను ఈ పౌడర్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటూ ఉండేదాన్ని. అయితే ఈ మధ్య బాగా ఎక్కువగా నాకు మెసేజెస్ వస్తున్నాయన్నమాట. ఈ కాంపిటేటివ్ ప్రపంచం అయిపోయింది, మేము చాలా బిజీగా ఉంటున్నాం, మేము ఏం చేసుకోలేకపోతున్నాం, ఇవన్నీ మీరు ప్రకృతి సిద్ధంగా చేశారు, ఎటువంటి కెమికల్ రియాక్షన్స్ లేనివి కదా, మీరు చేసి మాకు ఎందుకు సేల్ చేయకూడదు, మేము జాబ్ హోల్డర్స్ ఉన్నాము, చేసుకోవడం రాని వాళ్ళు ఉన్నాము అని చెప్పేసి మెసేజెస్ పెడుతున్నారు అందరూ. అయితే నేను లేదండి, నో నో అని పెడుతూ వచ్చాను ఇప్పటివరకు. సో అయితే ఎట్టకేలకు ఫైనల్గా ఫ్రెండ్స్ రిలేటివ్స్ రిక్వెస్ట్ మీద నేను ఈ బాత్ పౌడర్ అండి, ఇది సున్నిపిండి హెర్బల్ బాత్ పౌడర్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. ఆ వీడియోస్ రెండు కూడా నేను ఇప్పుడు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ప్రిపేర్ చేసిన పౌడర్స్ ఇవి. వీటిని అందరూ అడుగుతున్నారు. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉన్నాను. ఇది మీ అందరు కూడా కావాలని కోరుకుంటే, ఒకవేళ మీకు కూడా కావాలి అంటే నేను ఇప్పుడు పైన కనిపిస్తున్న నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఈ పౌడర్ మాత్రం చాలా బాగుంటుందండి నిజంగా. ఫేస్ మాత్రం ఏ మచ్చలున్నా పోతాయి, అలాగే మంగు మచ్చలు, బొల్లి మచ్చలు అలాంటివి రానివ్వవు. చిన్నపిల్లల నుంచి అంటే అబౌవ్ 5 years నుంచి కూడా వాడుకోవచ్చు ఈ పౌడరు, చాలా బాగుంటుంది. హెర్బల్ పౌడర్ అనమాట, ఇందులో ఏ కెమికల్స్ లేవు. మంచి మంచి తుంగగడ్డలు, భావంచాలు, ఒట్టివేళ్ళు, అలాగే మెంతులు, పెసలు, పచ్చిశనగపప్పు, బియ్యము, గులాబీ రేకులు ఇలాంటివన్నీ వేసి చేసిన పౌడర్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి కొంచెం వేసుకొని ఒక స్పూను వాడి చూస్తే మీకు తెలుస్తుంది. స్కిన్ అయితే చాలా స్మూత్గా చాలా నీట్గా ఉంటుందండి. ఏవైనా మచ్చలు రావడానికి సిద్ధంగా ఉన్నా కూడా అక్కడితో ఆగిపోతాయి, ఇంకా రావు. మీరు చిన్నపిల్లలు అప్పటి నుంచి వాడటం మొదలు పెడితే స్కిన్ చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఒక ఫేషియల్కి ఖర్చు పెట్టే అంత హాఫ్ కేజీ వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఒకసారి ట్రై చేశారంటే మీరు వదలరు, అంత బాగుంటుంది. ఇది నిజంగా చాలా బాగుంటుంది. ఇది బాత్ పౌడర్ అండి. అలాగే హాఫ్ కేజీ కేజీ ప్యాకెట్లో నా దగ్గర దొరుకుతుంది. కావాలనుకున్న వాళ్ళు నేను పైన ఇస్తున్న నంబర్కి మెసేజ్ చేయండి. ఒకవేళ స్టాక్ ఉంటే కనుక నేను తప్పకుండా మీకు సెండ్ చేస్తాను. అలాగే ఇది చూడండి, ఇది shampoo, hair shampoo Rita powder అనండి. ఇందులో దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇందులో మనం వాడిన ఏంటంటే కుంకుడుగాయ, షీకాయ, చూడండి ఒకసారి మీరు ఆ లింక్ని. అలాగే మెంతులు, మారేడు గుజ్జు చాలా వాడానండి. ఇందులో వేపాకు ఇవన్నీ వేసామన్నమాట, భృంగరాజ్ ఇవన్నీ వేసి చేసిన పౌడర్ ఇది. ఇది కూడా ఎంత బాగుంటుందంటే మీ చుండ్రు సమస్యలు పోతాయండి. హెయిర్ అయితే చాలా సిల్కీగా చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే అప్పుడప్పుడే వైట్ హెయిర్లోకి వచ్చేస్తుంది మన హెయిర్ అంతా అన్నది అక్కడితో ఆగిపోతుంది, ఇక రానియదు. ఇందులో మనం ఉసిరిక ముక్కలు ఎండబెట్టి స్వయంగా మనమే తీసుకొచ్చి కట్ చేసి ఎండలో పెట్టి ఆ స్టాక్లో నుంచి తీసిన దాన్ని వాడామన్నమాట. దీనిలోకి ఉసిరిక ముక్కలు అలాగే మారేడు గుజ్జు ఇవన్నీ ఏంటంటే జుట్టుని చక్కగా హెల్దీగా ఉంచుతాయి, పెరిగేలాగా చేస్తాయి, కుదుళ్ళ నుంచి బలంగా ఒత్తుగా పెరుగుతుంది జుట్టు. అంతేకాదు బ్లాకిష్గా ఉంటుంది. వీటి లక్షణం అండి. ఇది చాలా బాగుంటుంది. కుంకుడుకాయ, షీకాయ ఇవన్నీ వేసాము. ఏ షాంపూ వాడవసరం లేదు. ఈ పౌడర్ ఒకటి ఉందంటే మీకు మీ జుట్టు సమస్యలన్నీ మీరు దూరం చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. నేను ఇదన్నీ కూడా చెప్తున్నాను కదా, ఫ్రెండ్స్ రిక్వెస్ట్ మీద ఇది ఇస్తున్నాను అనమాట. ఎందుకు మాకు ఎందుకు ఇవ్వకూడదు నువ్వు అనేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే నేను స్టార్ట్ చేశాను. మీకు కూడా ఎవరికైనా కావాలంటే తప్పకుండా నేను పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి. దీన్ని వాడుకునే విధానం ఏంటంటే కాఫీ పౌడర్ మనం వడపోసుకుంటాం చూడండి, గ్రీన్ లేబుల్ అలాంటిది. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ మాత్రం కాదు, మనం వడకట్టి తీసుకుంటాం చూడండి ఆ కాఫీ పౌడర్. అలాగే టీ పొడి, మనం ఫిల్టర్ చేసి తీసుకునే కాఫీ పొడి, అలాగే టీ పొడి, ఇవి రెండే దీనికి వాడుకోవాలన్నమాట. మీరు పెద్ద మగవాళ్ళు అనుకోండి ఒక్క స్పూన్ పౌడర్ అయితే సరిపోతుంది. ఆడవాళ్ళకి కొంచెం జుట్టు ఎక్కువ ఉందనుకోండి 2 స్పూన్స్ వేసుకోవాలన్నమాట. ఆ వాటర్లో కాఫీ పొడి, టీ పొడి కానీ మరిగిచ్చి ఆ వాటర్ వడకట్టి తీసుకొని దానిలోది ఇది 1 స్పూన్ 2 స్పూన్లు వేసి బాగా మిక్స్ చేసుకొని తలకు పెట్టేసుకోవాలి. నేను ఇన్స్ట్రక్షన్స్ పేపర్ కూడా మీకు ఒకవేళ ఆర్డర్ చేస్తే ఆర్డర్తో పాటు పంపిస్తాను. అయితే నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఇంత క్లియర్గా మీకు చెప్తున్నాను అనమాట. ఇది మిక్స్ చేసుకుని తలకు పెట్టుకున్నాక 20 minutes to half an hour ఉంచుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం తల తడుపుకొని ఇలా బాగా రుద్దుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా నొరగ వచ్చేస్తుంది. మీరు వేరే షాంపూ పెట్టవసరం లేదు. మీరు ఏదైతే పేస్ట్ తలకు పెట్టుకున్నారో ఎండిపోయి ఉంటుంది కదా, అదే చక్కగా తడుపుకొని రుద్దుకుంటూ ఉంటే మొత్తం మురికంతా పోతుంది. మీకు చుండ్రు సమస్యలు ఉండవు. మన హెయిర్ కుదుళ్ళ నుంచి బలంగా నల్లగా ఒత్తుగా చక్కగా పెరుగుతుందండి వాడగా వాడగా. మీకు కావాలంటే ఇట్లా శాంపిల్ ప్యాకెట్స్ కూడా నేను పంపిస్తాను. ఒకసారి ట్రై చేసిన తర్వాత నచ్చినాకే తీసుకోవచ్చు అనమాట. కానీ అంత బాగుంటుంది ఇది. ఈ స్పీడ్ యుగంలో మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేరు కాబట్టి నేను ట్రై చేస్తున్నాను మీ అందరికీ ఇది అందించడానికి. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి నేను ఇంకా ఎక్కువ శాతంలో పంపించగలుగుతాను. ఇదైతే మాత్రం చాలా బాగుంటుందండి. జుట్టు చాలా బాగా పెరుగుతుంది. హెయిర్ ఫాల్ సమస్య ముఖ్యంగా మీరు 2-3 సార్లు వాడేసరికి నాలుగోసారికి మీకు జుట్టు అసలు ఊడనే ఊడదండి. హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోతుంది, క్రమంగా తగ్గిపోతుంది అనమాట. ఒక 3-4 సార్లు వాడుతూ ఉండగా అదే తగ్గిపోతుంది. అలాగే రెగ్యులర్గా ఆయిల్ పెట్టుకుంటూ ఉండాలి.
వారానికి 1-2 సార్లు ఈ పౌడర్తో హెడ్ బాత్ చేస్తూ ఉండాలి. అప్పుడు మీకు నేను చెప్పిన విధంగా చుండ్రు పోతుంది, జుట్టు చక్కగా పెరుగుతుంది, అలాగే హెయిర్ ఫాల్ సమస్య ఉండదు. సో ఇదంతా ఇంత డీటెయిల్గా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రోడక్ట్స్ ప్రస్తుతం నా దగ్గర చాలా తక్కువగానే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. నేను పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి, దాన్ని బట్టి నేను చెప్తాను. ఇదండి నేను ఈరోజు వీడియో చేస్తుంది. ఇది కుంకుడుకాయ పౌడర్ అనమాట. శాంపిల్కి కొంచెం నేను ఈ బౌల్లో వేసి నేను మీకు చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. ఇది సున్నిపిండి లేదా బాత్ పౌడర్ అనమాట. మీకు నచ్చితే ఇష్టమైతే తప్పకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను తక్కువ శాతంలో స్టార్ట్ చేసి ఇప్పుడు పెడుతున్నాను. మీరు చెప్పేదాన్ని బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను ఇంకా బల్క్లో స్టార్ట్ చేస్తాను. చూసారు కదా మరి. సో తప్పకుండా మీరు కామెంట్ చేయండి. ఈ ప్రోడక్ట్స్ గురించి నేను చెప్పాను, ఈ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఒకసారి ఆ లింక్ని చూడండి మీరు క్లియర్గా. నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. పైన ఇచ్చిన నంబర్కి మీరు తప్పకుండా మెసేజ్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా Porankis kitchen and Porankis garden ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.